Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనము నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు 84వ అధ్యాయము మనము నేర్చుకుందాం. సైన్యములు అధిపతి అగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు! యెహోవా మందిర ఆవరణములు చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుణ్ణి దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. సైన్యముల అధిపతి అగు యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠము నొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వాన కోవెలకు గూటి స్థలము దొరికెను. నీ మందిరము నందు నివసించు వారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. నీ వలన బలమునందు మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. వారు బాకా లోయలో నుండి వెళ్ళుచు దానిని జలయముగా చేయుదురు. తొలకరి వాన దానిని దీవెనలతో కప్పెను. వారు నానాటికి లాభాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు. వారిలో ప్రతివాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును. యెహోవా, సైన్యములు అధిపతి అగు దేవా, నా ప్రార్థన ఆలకింపుము. యాకోబు దేవా, చెవియొగ్గుము. దేవా, మా కేడెమ దృష్టించుము. నీవు అభిషేకించిన ముఖమును లక్షింపుము. నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టము. దేవుడవైన యెహోవా సూర్యుడను కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. సైన్యములు అధిపతియగు యెహోవా, నీ యందు నమ్మికయుంచువారు ధన్యులు. దేవుడు ఈ అధ్యాయములో ఈ వచనాలన్నీ మనం ఇప్పుడు చదువుకొని ఉన్నాం. దానిని ఇప్పుడు మనం ఆ మాటలో దాని యొక్క భావము ఏమయ్యిందో మనం ధ్యానించుకుందాం. ఎందుకంటే ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం అంటున్నాడు. అంతేకాకుండా దేవుడంట మన ప్రార్థనల వైపు చెవి ఎగ్గుతాడంట, మనకు కేడెముగా దృష్టించుతాడంట, అభిషేకించిన ఆయనను లక్ష్య పెడతాడంట.
ఆయన ఆవరణములో ఒక్క దినము మనం గడుపుట అది ఎంతో మనకి శ్రేష్టమైనదిగా ఈ యొక్క అధ్యాయములో మనం చూడగలుగుతున్నాము. దేవుడు మనకు సూర్యుడిగా కేడెమునై ఉన్నాడంట. ఆయన కృప ఘనత మనల్ని ఎల్లప్పుడూ కూడా కాపాడుచు ఉన్నదంట. ఎందుకంటే సైన్యముల అధిపతి అగు యెహోవా నీ యందు నమ్మిక ఉంచువారు ధన్యులు అని కూడా ఇక్కడ తెలియచేస్తుంది. అర్థమైందా పిల్లలు? దేవుణ్ణి నమ్ముకున్న వారు ఎన్నడూ కూడా వారైతే సిగ్గుపడరు గాని ఆయనను నమ్ముకున్న బిడ్డలను ఆయన తలగా ఉంచుతాడే గాని తోకగా మాత్రం ఏ మాత్రము కూడా ఉంచడు అని మనం ఇక్కడ చూస్తున్నాం. నీ మందిరమందు నివసించేవారు ధన్యులంట. మనము ఎల్లప్పుడూ కూడా ఆయన ఎక్కడ ఉంటే మనం అక్కడ ఉండాలని మన హృదయ ఆశ కోరిక అదే ఉన్నది కదా, అదే దావీదు ఆశ కూడా ఉన్నదన్నమాట. ఆయన మందిరములో రావాలనని చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నవి అంట. సైన్యముల అధిపతి అగు యెహోవా నా రాజువి నా దేవుడు అని ఇక్కడ దావీదు కీర్తిస్తున్నట్టు ఆయన బలిపీఠం యొద్ద పిచ్చుకలకు కూడా నివాసం ఉన్నదంట. ఎందుకంటే పిచ్చుక పైనే దృష్టి ఉంచిన దేవుడు తన స్వరూపంలో తన పోలికల్లో చేసుకున్న మనలను ఎంతగా ఆయన ప్రేమించాడు. అతన్ని ప్రాణము పెట్టి రక్తము చివరి బొట్టు వరకు నా కొరకు నీ కొరకు దేవుడు అర్పించి ఉన్నాడు. ఎవ్వరు కూడా ఇట్టి కృపను తోసివేసుకోకూడదు. ఎందుకంటే దేవుడు లేని రోజు అయితే మనకు రోజే కాదన్నమాట. మనము దేని యందు ఆనందపడాలి, అతిశ్రయించాలంటే అది కేవలము మన దేవుని యందే మనం అతిశయపడదాము. ఈ ఒక్క వాక్యము మీకు అర్థమయ్యిందని, దానిలోని భావం మీరు గ్రహించారని నేను అనుకుంటూ ఉన్నాను. గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you, God bless you.